మనం చూసుకున్నట్లయితే త్వరలో కాంగ్రెస్లో విలీనం కాబోతున్న బారాస, త్వరలో బారాస ఎల్పీ కాంగ్రెస్లో విలీనం, ఎమ్మెల్యే దానం నాగేందర్. మరో రెండు రోజుల్లో ఆరుగురు ఎమ్మెల్యేలు, ఎనిమిది మంది ఎమ్మెల్సీలు కాంగ్రెస్ పార్టీలోకి వస్తారని వస్తున్నారని, పదిహేను రోజుల్లో బారాస ఎల్పీ అంటే ఎల్పీ కాంగ్రెస్లో విలీనం అవుతుందని ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ అన్నారు. ఆయన న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్లో కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేసిన అనంతరం ఆయన మాట్లాడారన్నమాట. ఓవైపు బారాస ఖాళీ అవుతూ ఉంటే ఆరు నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోతుందని కేసీఆర్, కేటీఆర్ చెప్పడం హాస్యాస్పదంగా ఉందన్నారు. కేటీఆర్ హయాంలో ఇక్కడ కేటీఆర్ సహకారంతో వేల కోట్లు సంపాదించుకున్న ఆయన స్నేహితులు బండారం బయట పెడతానని కూడా చెప్పారు. కాంగ్రెస్ పార్టీలో స్వేచ్ఛ, ప్రజాస్వామ్యం ఉంటాయని పేర్కొన్నారు. భారాసలో కేటీఆర్ అపాయింట్మెంటు కావాలంటే నలుగురిని అడగాలని, పిలిస్తే వెళ్ళి గంటల తరబడి వేచి ఉండాలని కూడా విమర్శించారు. తాను పార్టీ వీడినప్పుడు కే ఇక్కడ కేసు వేశారని, ఇప్పుడు ఆ పార్టీలోని ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ కూడా కాంగ్రెస్లోకి ఎందుకు వస్తున్నారో తెలుసుకోవాలన్నారు. తండ్రి, కొడుకు, అల్లుడు ఇక్కడ రాజకీయాల గురించి ఆలోచిస్తున్నారని, జైల్లో ముగ్గుతున్న కవితను విడిపించాలని ఆలోచన లేదని నాగేంద్ర అయితే అన్నారు. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే ఖచ్చితంగా brs అనేది కాంగ్రెస్లో విలీనం కాబోతుందని చెప్పేసి అన్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. మరి మీరేమంటారు? మీ కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.